కావలి మండలం కొత్తపల్లి, కావలి పట్టణంలో 27, 28, 30 వార్డుల్లో టీడీపీ ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కొత్తపల్లిలో కావ్యకృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ టీడీపీకి కంచుకోట అయిన కొత్తపల్లిలో టీడీపీకి భారీ మెజారిటీ ఇవ్వాలని కోరారు. టీడీపీ అధికారంలోకి రాగానే గ్రామంలో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. శనివారం కావలిపట్టణం 27, 28, 29 వార్డుల్లోనూ కావ్యకృష్ణారెడ్డి ప్రచారానికి రాగా ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ఆయనకు పూలవర్షం కురిపించారు. ఈ సందర్భంగా కావ్యకృష్ణారెడ్డి మాట్లాడారు.
మన బిడ్డలే కాదు, మన ఆస్తులతో కూడా భద్రత ఉన్నటువంటి పరిస్థితి. అందరూ కూడా ఆలోచించండి. గత 10 సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ ప్రాంతానికి కానీ మన కావలికి కానీ ఏమన్నా ఒక్క కార్యక్రమం చేశాడా? పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఏమన్నా కార్యక్రమాలు చేశారా? రోడ్లు వేశారా? డ్రైన్లు కట్టారా? కాలనీలు ఇచ్చారా? ఎక్కడో ఊరికి 8 కిలోమీటర్లు 9 కిలోమీటర్ల దూరంలో జగనన్న కాలనీల పేరుతో ఈరోజు ఆస్తులని తక్కువ రేటు కొనుక్కొని ఎక్కువ రేటుకి అమ్మి మన మీద ప్రేమ కంటే కూడా ఆస్తులను ఎక్కువ రేటుకు అమ్ముకోవడానికి చూపించిన ప్రేమతో ఇస్తే తండ్రులు ఇక్కడ, బిడ్డలు అక్కడ, అక్కడికి ఇక్కడ రానుపోను ఛార్జీలు సరిపోతుంది వాళ్ళు ఇచ్చిన డబ్బులు. ఎక్కడ పేదవారు నివసిస్తున్నారో వాళ్ళ చుట్టుపక్కల కూలి పనులకు పోవటమో, లేదంటే పాచి పనులకు పోవటమో, లేదంటే అంగళ్ళకు పోవటమో, షాపుల్లో కూలి పనులకు పోవటమో జరిగేటువంటి వాళ్ళ దగ్గరికి దగ్గరలోనే ఇస్తే వాళ్ళు నిరంతరం పనికి పోయి వాళ్ళ వచ్చేదానికి ఇబ్బంది లేకుండా ఉండాల్సిన స్థలాలు చూపించి ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం ఊరికి 10 కిలోమీటర్ల దూరంగా నిర్మానుష్యమైన ప్రాంతంలో ఇచ్చి రాకపోకలు లేక, కరెంటు లేక, డ్రైనేజీ వ్యవస్థలు లేక అలా ఎలా ఉండగలరో దయించి ఆలోచించండి. వాళ్ళకి కావాల్సింది సంపాదనే తప్ప వాళ్ళ ప్రజల అవసరాలు వాళ్ళకి అవసరం లేదు. ప్రజలకు సౌకర్యాలు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకి లేదు. వాళ్ళంతా దోచుకోవడం, దాచుకోవడం. ఎక్కడ గ్రావెల్ ఉందో ఎమ్మెల్యేకి తెలుసు, ఎక్కడ చెరువులో మట్టి ఉందో ఎమ్మెల్యేకి తెలుసు, ఎక్కడ తువ్వు మట్టి అమ్ముతున్నారో ఎమ్మెల్యేకి తెలుసు. అంతేగాని ఎక్కడ ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఏ బిడ్డలకు ఉద్యోగాలు రాక ఆ బిడ్డలు చదువుకొని ఈరోజు వ్యసనాలకు బానిస అవుతున్నారు, ఏ ప్రాంతం అభివృద్ధికి నోచుకోలేదు, ఇవన్నీ ఏ ఒక్కటి కూడా ఎమ్మెల్యేకి తెలియదు. ఎమ్మెల్యేకి తెలిసిందల్లా డబ్బు సంపాదన. మనమిచ్చిన ఓటుతో, మనమిచ్చిన లైసెన్స్తో, మనమిచ్చిన ఎమ్మెల్యే పదవితో ఈరోజు పదవిని అడ్డు పెట్టుకుని, పోలీసులను అడ్డు పెట్టుకుని, ఎంఆర్ఓని అడ్డు పెట్టుకుని మన ఆస్తులకు భద్రత లేదు. మున్సిపాలిటీకి పోయి ఇల్లు కట్టుకోవడానికి లైసెన్స్ పెడితే లైసెన్స్ మీద లక్షల రూపాయల లంచాలు తీసుకుంటే ఆ లంచాల్లో కూడా లాభం వాటా అడిగేటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అంతేకాదు, ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. జూన్ 10, 11 తేదీల్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం అత్యధికమైన మెజార్టీతో గెలవబోతుంది. కావలిలో మీ అందరి దీవెనలతో, మీ ఆశీస్సులతో, మీ ఆలోచనల మేరకు కావలిలో తెలుగుదేశం ఎమ్మెల్యేగా నేను, నెల్లూరు పార్లమెంటుకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అత్యధికమైన మెజార్టీతో కనీవినటువంటి రీతిలో పేదవాడు, బలహీన వర్గాలు అందరూ కూడా ఈరోజు నేడు రోజున బట్టి తెలుగుదేశంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, ముఖ్యమంత్రి అయినప్పుడే మన బిడ్డల జీవితాలు బాగుంటాయి, మనం బాగుంటాం, మన ఊరు బాగుంటుందని ప్రజలందరూ ఈరోజు ఏకతాటిపై నిలిచి కులాలు మతాలు పక్కన పెట్టి, వర్గాలు పక్కన పెట్టి ఈరోజు ఊరు ఊరు కదిలి ఈరోజు తెలుగుదేశానికి నీరాజనం ఇస్తుంటే కావలిలో అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం గెలవబోతుంది. అదన్నీ కూడా మీకు అందరూ కూడా చెబుతున్నా. కావలి మున్సిపాలిటీ ఎన్నికలను నేను ఎమ్మెల్యే అయినటువంటి 3 నెలలు 4 నెలల లోపల మున్సిపాలిటీ ఎలక్షన్లు జరిపి కావలికి ఇంటింటికి మంచినీటి సదుపాయాన్ని కల్పిస్తాను. అన్ని విధాల కావలిని ఆదుకుంటాను. ఒక్క అవకాశం మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి నాకు ఓటేయండి అని చెప్పి ప్రాంత వాసులందరినీ కూడా కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నా.
కృష్ణారెడ్డన్న మన కోసం వస్తున్నాడు. ధన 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 దరువుల మోత, జనం జనం కదిలే కృష్ణారెడ్డన్న వెంట, ఫళ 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 మన కావలి బిడ్డ.
సైడ్కి రావాలా బాబాయ్, సైడ్కి రా బాబాయ్, సైడ్కి రా అన్న, కొంచెం వెనక్కి రా అన్న.
రైస్ మిల్ సార్. అందరూ కూడా భద్రత ఉండే వాళ్ళందరూ ఇటు పక్కన ఉన్నారు. మాధవమ్మ సార్, వాళ్ళు కూడా సురేష్ గారు ఈరోజు సన్మానిస్తున్నారు. 30 వార్డు గాదం శెట్టి సుబ్బయ్య గారు, sir Gopu Seenu rice mill sir, rice mill industrial ఎస్టేట్స్లో rice mill sir.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.